క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానంలో యేసుని నమ్మడము అంటే ఏమిటి? యేసు దేవుని కుమారుడని, ఆయన మీ కొరకు చనిపోయాడని మీరు నమ్ముతున్నారా? యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసం ఉంచలేదు గనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను. అపొస్తలుడైన పౌలు తన చెరసాల అధికారికి, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అని చెప్పాడు. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో. అప్పుడు ఆ ఫిలిప్పీయుడగు వ్యక్తి మరియు అతని సంరక్షణలో ఉన్న వారందరూ ఆహ్వానాన్ని అంగీకరించి దేవుని కుటుంబంలో చేరారు. రక్షించే విశ్వాసంలో మూడు అంశాలు ఉన్నాయి. అవి జ్ఞానము, దృఢ విశ్వాసము మరియు నమ్మకము. ఈరోజు జ్ఞాన భాగాన్ని చూద్దాం. యేసుని మన రక్షకుడిగా విశ్వసించడానికి ఆయన ఎవరు, ఆయన ఏమి సాధించాడు మరియు రక్షణ ఎందుకు అవసరమో మనము తెలుసుకోవాలి. యేసు ఎవరు? ఆయన దేవుడు, దేవుని కుమారుడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలలో, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఒక్క మాటలో యేసు తన దైవిక హక్కులను పక్కన పెట్టి మానవ రూపాన్ని ధరించి భూమిపై నివసించాడు. ఆయన ఏం సాధించాడు? యేసు పరిపూర్ణ జీవితాన్ని గడిపాడు. అది ఆయనను మన ప్రత్యామ్నాయంగా అర్హత పొందింది.
ఆయన శిలువ మరణము మనము క్షమించబడడానికి మరియు దేవునితో సమాధానాన్ని అనుభవించడానికి ఒక మార్గాన్ని ఏర్పరిచింది. ఆయన ఎందుకు చనిపోవలసి వచ్చింది? మన మంచి పనులు శరీరము అని పిలువబడే మన పాపపు స్వభావముతో చెడిపోయినందున మనల్ని మనము రక్షించుకోలేకపోయాము. అయితే మన తరపున క్రీస్తు చేసిన ప్రాయశ్చిత పనిపై మనము నమ్మకము ఉంచినప్పుడు మనము ఆయన కుటుంబ సభ్యులవుతాము. ఈ ప్రశ్నలకు సమాధానాలను అర్థం చేసుకుని అంగీకరించడం సరైన నమ్మకానికి కీలకము. కానీ జ్ఞానం మాత్రమే రక్షణకి దారితీయదు. దృఢ విశ్వాసము మరియు నమ్మకము కూడా ఉండాలి. వీటిని మనము రేపు ధ్యానిద్దాము. God bless you all.